ఈ ప్రార్థనా ప్రాంగణంలోకి వచ్చిన మన సెవెంత్ డేలో ప్రతి సంవత్సరం కూడా మూడు రాత్రులు ప్రార్థన పెట్టుకుంటున్నాం. అందుకే దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతమై ఉన్నాం. ఈ గ్రామం నలుమూలలో కూడా ఇక్కడ చెప్పేటువంటి వాక్యం విని దాన్ని అర్థం చేసుకుని ఈ ప్రకారంగా ఉందా బైబుల్ అనేది నిన్న మనం నేర్చుకున్నాం. మరి ఈ గ్రామాన్ని దీవించి ప్రతి సంవత్సరం కూడా పెట్టుకోవటాక దేవుడు మనకి సమయం ఇచ్చారు కనుక ఆయనకి మనందరం కూడా వందనాలు చెప్పుకోవాలి. ఇంకా రానున్న బిడ్డలకు కూడా, దూరం నుంచి వచ్చే బిడ్డలకు కూడా మంచి ప్రయాణం కలిగి సుఖ సంతోషాలతో అందరం ఆయన నామములో నడవాలని, మరి చిన్నారులను పెద్దలను కూడా ఈ యొక్క సభకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాము. యనమాల కూర్చొని ఉన్నారు అబ్రహాం గారికి మీకు వందనాలు సార్. పిలవగానే వచ్చినది మీకు వందనాలు సార్. మనందరం కలిసి చిన్న కీర్తన పుస్తకంలో అందరికి వచ్చిన పాటే చిన్న పాట పాడుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చిన్న పాట ఎంచుకోండి. మన సమయాన్ని వినియోగపరచుకోవాలి. హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా గానం, వివిధము కాదే ఇలలో ఎవరికి వివరింపగనే పావన నామం. హృదయమే నీ ఆలయం క్రీస్తు. మనిషి మనిషిగా బ్రతకాలని, మనసులో మంచిని పెంచాలని, మనిషి మనిషిగా బ్రతకాలని, మనసులో మంచిని పెంచాలని, సిలువలో నీవే మరణించి, సిలువలో నీవే మరణించి, మృత్యువునే నీవు ఎదురించి వెలసిన దేవుడ నీవే, పాపుల రక్షణ నీవే. హృదయమే ఆలయం క్రీస్తు, నీ నామమే మా గానం. వివిధము కాదే ఇలలో ఎవరికి వివరింపగనే పావన నామం. కారు చీకటిలో కాంతి రేఖవై, మూగ గుండెలో దివ్యవాణివై. కారు చీకటిలో కాంతి రేఖవై, మూగ గుండెలో దివ్యవాణివై, దీనులనే నీవు కరుణించి, దీనులనే నీవు కరుణించి, దీవెనలే నీవు తరలించి, వెలసిన దేవుడ నీవే. హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే మా గానం. వివిధము కాదే ఇలలో ఎవరికి వివరింపగనే పావన నామం. హృదయమే నీ ఆలయం క్రీస్తు.